నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఇవి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. కొబ్బరి బూరెలు చేయడానికి నేను ఇక్కడ ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. ఇవి స్టోర్లో ఇస్తారు కదా, రేషన్ బియ్యం అండి ఇవి. ఈ బియ్యం ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వేసుకోవాలా. ఈ బియ్యము ఇప్పుడు ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలండి, బాగా నీట్గా కడిగేసుకోవాలా. బియ్యం నీట్గా కడుక్కున్నాక ఇప్పుడు దీన్ని ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్ళు పోసి దాని మీద మూత పెట్టేసి నైట్ అంతా నాననివ్వాలండి. ఇక్కడ నేను నైట్ అంతా నానబెట్టిన తర్వాత చూపిస్తానండి. చూడండి, బియ్యం అయితే బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళు వంపేసి మళ్ళీ ఒకసారి నీళ్ళు వేసి కడుక్కోవాలండి బియ్యము. ఇట్లా మళ్ళీ ఒకసారి కడుక్కున్నాక ఇప్పుడు ఈ బియ్యము ఏదన్నా ఒక పొడి క్లాత్ ఏమైనా వేసుకొని ఆరబోసుకోవాలండి. ఇట్లా మళ్ళీ కడుక్కున్నాక ఇప్పుడు ఈ బియ్యము ఆరబోసుకోవాలండి ఒక బట్ట మీద. ఇట్లా ఏదైనా మన ఇంట్లో ఉంటుంది కదా, కాటన్ క్లాత్ ఒకటి వేసుకొని దానిపైన ఇట్లా ఆరబోసుకోవాలి. ఈ బియ్యము కొంచెం ఆరితే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఈ తడి అనేది కొంచెం ఆరిపోతే చాలు. బియ్యం అన్ని ఇట్లా ఆరబోసుకున్నాక ఒక ఐదు నిమిషాలు అట్లా ప్యాన్ వేసినామంటే ఈ తడి అంతా ఆరిపోతుందండి. బియ్యము ఆరినాక నేను చూపిస్తాను చూడండి. ఇట్లా అంటే మనకు చేతికి ఇట్లా అంటుకొని రాకూడదు అనమాట. ఈ విధంగా ఆరితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం అన్నీ ఒక తాకి వేసుకోవాలండి. ఇట్లా ఇట్లా బియ్యం అన్ని ఒక తాకి వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటా ఆడించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇట్లా జల్లించుకుండేది వేసుకొని ఇప్పుడు జల్లెడ పట్టేసుకోవాలి పిండిని. ఇట్లా జల్లించుకున్నాక దీంట్లో రవ్వ వస్తుంది కదా సన్నగా, ఈ రవ్వ మళ్ళీ బియ్యం వేసినప్పుడు ఆ బియ్యంలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. లాస్ట్ వరకు కూడా ఇదే విధంగా బియ్యం మిక్సీకి వేసుకుంటా జల్లెడ పట్టేసుకోవాలా. ఇక్కడ నేను బియ్యం అన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూపిస్తానండి. చూడండి, ఈ ఎగస్ట్రా ఉంటుంది కదా లాస్ట్లో, ఇది పక్కకు తీసేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా, బియ్యం పిండి అంతా కూడా ఇట్లా చేతితో ఇట్లా నొక్కేసుకొని దీనిపైన తడి క్లాత్ వేసేసుకోవాలండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది.
బట్ట ఏదైనా నీళ్ళల్లో తట్టుకొని ఇట్లా ఇట్లా కప్పేసుకోవాలా. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. చూడండి, ఈ కొబ్బరికాయని ఇప్పుడు ఈ ముక్కలు ముక్కలుగా చేసుకొని దీనిపైన తొక్క తీసేసుకోవాలండి. ఇక్కడ నేను కొబ్బరికాయకి వెనక పక్క ఉంటుంది కదండి తొక్క, అది కూడా తీసేసి ఇట్లా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇట్లా తీసైనా వేసుకోవచ్చు, లేదంటే అట్లే కూడా వేసుకోవచ్చండి. నేను ఒక కొబ్బరికాయ మొత్తం వేసుకుంటున్నానండి, మీడియం సైజులో ఉంది కాబట్టి. కొబ్బరికాయని బట్టి మీరు ఒక దాంట్లో ఆఫ్ వేసుకోవాలా లేదా ఫుల్ వేసుకోవాలా అని చూసుకోండి. ఒక కేజీ బియ్యానికి ఒక కొబ్బరికాయ మొత్తం వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మూత పెట్టేసి ఆడించుకోవాలండి. కాస్త బరగ్గా ఆడించుకోవాలా. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకున్నాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు మిక్సీ పట్టుకోవాలా. మరీ మెత్తగా కాదు, అట్లని బరగ్గా కాదు. ఇట్లుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది రెడీగా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు బెల్లం తీసుకోవాలండి పాకు పట్టుకోవడానికి. ఈ బెల్లము ఎనిమిది వందల గ్రాములు ఉందండి. కేజీ బియ్యంకు ఎనిమిది వందల గ్రాములు అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. బెల్లం అంతా కూడా బిర్యానీ కరగాలంటే ఇట్లా తురుముకొని వేసుకోవాలా. బెల్లం వేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. మనము టీ కాఫీ తాగుతుంటాం కదా, ఆ గ్లాస్ అండి ఇది, చిన్న గ్లాసు. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ గిన్నెని పెట్టుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి బాగా. బెల్లం అంతా ఇట్లా కరిగిపోయినాక ఈ బెల్లంను ఈ బెల్లం నీళ్ళన్నీ ఒక దాంట్లోకి ఒక గిన్నెలోకి వడగట్టి అయినా తీసుకోవచ్చండి, లేదంటే అట్లే అయినా చేసుకోవచ్చు. ఏమన్నా ఇసుక అట్లాంటివి ఉంటే వడగట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ వడగట్టలేదండి. ఇప్పుడు ఇది ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలా పాకు రావాలంటే బెల్లం అంతా కరిగిపోయినాక. ఇట్లా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాకు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం పాకు దాంట్లోకి వేసి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లా నీళ్ళలోకి వేసుకున్నాక ఈ పాకు మనకు ముద్దలాగా రావాలండి. ఇట్లా చేత్తో ఒక తాకుతూ వస్తే మనకంతా కూడా ఒక వంటలాగా రావాల. చూడండి, ఈ విధంగా రావాల పాకు. ఇట్లా వస్తే మనకు కరెక్ట్గా వచ్చినట్లు. పాకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకున్నాక ఈ కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలి దీంట్లోకి.
కొబ్బరి పొడి యాలకుల పొడి వేసినాక ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. దీంట్లో కొబ్బరి పొడి వేసుకున్నాక ఇదంతా ఇట్లా కలిసేలా కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి ఈ కొబ్బరిని. మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు ఇట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దింపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఈ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి. ఇట్లా ఒకేసారి పిండి వేయకుండా కొంచెం కొంచెం పిండి వేసుకుంటా కలుపుకుంటే మనకు పిండి బాగా కలిసిపోతుంది దీంట్లోకి బియ్యం పిండి అంతా. ఇది వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలండి, కొంచెం స్పీడ్గానే కలుపుకోవాలా. అంత పిండి అంతా కూడా ఇట్లా వేసుకొని కలుపుకోవాలా. పిండి అంతా వేసి ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇట్లా కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిసేలా కలిపేసుకోవాలా. నెయ్యి వేసి ఇదంతా బాగా ఇట్లా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత చూపిస్తాను నేను. చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం పూసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో తీసుకోవాలా. ఇది చల్లారిపోయిన తర్వాత కూడా మనకు ఇట్లుండాలన్నమాట పిండి. ఇంతకంటే లూజ్ ఉండకూడదు, ఇంతకంటే టైట్గా కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇవి తట్టుకున్నాము. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఇట్లా ఈ విధంగా కట్ చేసుకొని దానికి కొంచెము ఆయిల్ పోయాలండి. ఇట్లా ఆయిల్ పూసుకొని ఇప్పుడు దీనిపైన తట్టేసుకోవాలా. ఇట్లా పిండి ముద్దను పెట్టుకొని, మరీ మందంగా కాదు అట్లని పలచగా కూడా కాదు, తట్టుకోవాలి ఇట్లా. నేను చూపిస్తా ఇప్పుడు చూడండి. ఈ విధంగా ఉండాలా, ఈ మందంతో ఉంటే సరిపోతుందండి. ఇట్లా ఉండాలా. అన్నిటినీ ఇదే విధంగా తట్టుకోవాలా. ఇట్లా తట్టుకున్నాక ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ వెలిగించుకొని బాండీలో ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కాగిందా లేదా అని చెక్ చేసుకోవాలంటే ఇట్లా చిన్న పిండి ముద్దను తీసుకొని దీంట్లోకి వేస్తే ఇట్లా వెంటనే మనకు పొంగిందంటే ఆయిల్ కాగినట్లండి. ఇప్పుడు అది తీసేసాక ఇట్లా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా.
ఇట్లా ఒకవైపు కాలాక ఇంకొక వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులా కూడా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా కాలాక ఇప్పుడు తీసేసుకోవాలి దీన్ని. ఇట్లా ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు, ఒకటి పైకి లేసాక ఇంకొకటైనా వేసుకొని చేసుకోవచ్చండి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి కొబ్బరి బూరెలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయండి ఇవి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.